కడప జిల్లాలో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పుట్టినరోజు వేడుకలు నిర్వహించారు. Janasena పార్టీ నాయకులు అధికారి కృష్ణ ఆధ్వర్యంలో పలు సేవా కార్యక్రమాలు నిర్వహించారు. రిమ్స్ ఆసుపత్రిలో రోగులకు పండ్లు, బ్రెడ్లు పంపిణీ చేశారు. Janasena అధినేత ఆయురారోగ్యాలతో ఉండాలని అంటున్న Janasena నాయకులు అధికారి కృష్ణతో మా కడప ప్రతినిధి సుధీర్ ఫేస్ టు ఫేస్.
రాష్ట్ర డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ జన్మదిన వేడుకలు ఉమ్మడి కడప జిల్లా వ్యాప్తంగా కూడా అంగరంగ వైభవంగా జరుగుతున్నాయని చెప్పుకోవచ్చు. అయితే ఉదయం నుంచి కూడా ఉమ్మడి కడప జిల్లా ఉన్నటువంటి ప్రధాన ఆలయాలు కూడా పూర్తిస్థాయిలో కూడా ఇప్పటికే పెద్ద ఎత్తున ఆయన పేరు మీద కూడా పూర్తిస్థాయిలో కూడా పూజా కార్యక్రమాలు నిర్వహించిన పరిస్థితి అయితే ఉంది. అయితే ప్రస్తుతం మనం కడప నగరంలో ఉన్నటువంటి రిమ్స్ ప్రాంగణంలో ఉన్నాం. ఇక్కడైతే కనుక దాదాపుగా వందలాది మంది కూడా పూర్తిస్థాయిలో కూడా అధికారి కృష్ణ ఆధ్వర్యంలో కూడా పూర్తిస్థాయిలో కూడా అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్న పరిస్థితి. అయితే మనం చూసుకోవచ్చు, దాదాపుగా వందలాది మంది ఉదయం నుంచి రిమ్స్లో ఉన్నటువంటి పేదలందరూ కూడా పూర్తిస్థాయిలో కూడా అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్న పరిస్థితి అయితే ఉంది. అయితే నిత్యం ప్రజల్లో ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ పూర్తిస్థాయిలో కూడా ఈరోజు ఆయన జన్మదిన సందర్భంగా పూర్తిస్థాయిలో ఆయనకు రానున్న రోజుల్లో కూడా మంచి జరగాలని చెప్పి అధికారి కృష్ణ ఆధ్వర్యంలో కూడా పూర్తిస్థాయిలో పెద్ద ఎత్తున కూడా అన్నదాన కార్యక్రమం జరుగుతున్న పరిస్థితి అయితే ఉంది. అయితే ఇదే అంశానికి సంబంధించి మనతో మాట్లాడేందుకు అధికారి కృష్ణ ఉన్నారు, ఆయన అడిగి తెలుసుకుందాం. అన్న, ఏంటి చెప్పండి, ఈరోజు పవన్ కళ్యాణ్ జన్మదిన వేడుకలు ఎలా జరుపుతున్నారు, ఏంటి అసలు?
ఈరోజు మన Janasena పవన్ కళ్యాణ్, Janasena అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు. ఈరోజు మా ఆరాధ్య దైవం మా నాయకుడి పుట్టినరోజు సందర్భంగా మేము అందరికీ అన్నప్రసాదాల కార్యక్రమం పెట్టాము. ఇక్కడ రిమ్స్ హాస్పిటల్ కడపలో ఇక్కడ రోగులకు చాలామంది చిన్న వాళ్ళంతా పాపం బీద వాళ్ళంతా ఇక్కడ వస్తారు. వాళ్ళకు తరచు మేము చేస్తూ ఉంటాం. కానీ ఈరోజు పవన్ కళ్యాణ్ గారికి దేవునికి పవన్ కళ్యాణ్ గారి తరపున మేము ఈరోజు బర్త్డే రోజు కాబట్టి ఈ ప్రసాదాలు అందజేస్తున్నాం ఇక్కడికి.
అంటే రానున్న రోజుల్లో పవన్ కళ్యాణ్ గారు అష్టైశ్వర్యాలు వెళ్తున్నారని మీరేమైనా పూజా కార్యక్రమాలు చేశారా?
కళ్యాణ్ గారి బర్త్డే కాబట్టి మా కళ్యాణ్ గారు బాగుండాలని, మా అధ్యక్షుడు బాగుండాలని మేము ఎన్ని చేస్తున్నాం. ఈరోజు చాలా ప్రోగ్రామ్స్ ఉన్నాయి సాయంత్రం వరకు. హాస్పిటల్లో కూడా దాదాపు దగ్గర దగ్గర ఒక 400 నుంచి 500 మందికి బెడ్షీట్లు, ఫ్రూట్స్, బ్రెడ్స్ అన్నీ కూడా ఇస్తున్నాం. ప్లస్ అన్ని సార్ల మనం కేక్ కటింగ్లు, ప్లస్ రాజంపేటలో కూడా భారీగా నాన్ వెజ్ భోజనము పెట్టబోతున్నాం. ఒక దగ్గర 1000 నుంచి 1500 మందికి. ఎన్ని కార్యక్రమాలు ఈరోజు సాయంత్రం వరకు తరచూ జరుగుతూనే ఉంటాయి. కానీ మా కళ్యాణ్ గారికి ఎప్పుడు నిండు నూరేళ్ళు ఆయన ఆరోగ్యాలతో ఉండాలని, ఎప్పుడు 100 సంవత్సరాల వరకు ఈ బర్త్డే ప్రోగ్రాం జరుగుతూనే ఉండాలని మా అందరి ఆశ, ఆకాంక్ష.
అంటే ఈరోజు రిమ్స్ ప్రాంగణంలో కూడా దాదాపుగా ఎంతమందికి మీరు అన్నదాన కార్యక్రమం చేస్తున్నారు, ఏంటి అసలు?
ఈ రిమ్స్ ప్రాంగణంలో పొద్దున్నే టిఫిన్ సెక్షన్ కాబట్టి ఒక 400 మందికి అరేంజ్ చేసినాం. 400 మందికి ప్లస్ ఒక 200, 250 మందికి ఈ లోపల రోగులకు బెడ్షీట్స్, అన్ని ఫ్రూట్స్, బ్రెడ్ అవన్నీ ఐదు కూడా ఇస్తున్నాం లోపల. ఇది బయట ఉన్న మన ఇక్కడ వచ్చిన వైద్యం కోసం వచ్చిన అందరికీ టిఫిన్ కార్యక్రమం అరేంజ్ చేసినాం ఒక 400 మందికి.
అంటే deputy CM Pawan Kalyan birthday సందర్భంగా మీరేం చెప్పాలనుకున్నారు ఆయనకి?
మా కళ్యాణ్ గారికి happy birthday to you Pawan Kalyan గారు, మా అధ్యక్షులు, మా అందరికీ ఒక ఆరాధ్య దైవం ఆయన. ఆయన బాగుంటే మేము మన ప్రజలు అందరం బాగుంటారని మా తపన.
Okay right.
Thank you.
ఇది ముఖ్యంగా చూసుకుంటే కనుక ఆయన రానున్న రోజుల్లో కూడా పూర్తిస్థాయిలో కూడా ఇంకా మంచి పదవి రావాలని చెప్పి, అలాగే ముఖ్యంగా ఈరోజు కడప నగరంలో ఉన్నటువంటి రిమ్స్ ప్రాంగణంలో పూర్తిస్థాయిలో దాదాపుగా 500 మందికి ఇక్కడ అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నామని, అలాగే రిమ్స్లో ఉన్నటువంటి పేషెంట్లకు కూడా పూర్తిస్థాయిలో పళ్ళు అలాగే దుప్పట్లు పంపిణీ కార్యక్రమం చేస్తున్నామని చెప్పి, ఇలా ఇవాళ సాయంత్రం వరకు కూడా పూర్తిస్థాయిలో కూడా ఆయన జన్మదినాన్ని సందర్భంగా పురస్కరించుకుని పూర్తిస్థాయిలో కూడా అనేక కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేశామని చెప్పి అధికారి కృష్ణ చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. కడప రిమ్స్ నుంచి వీడియో జర్నలిస్ట్ రాకేష్తో సుధీర్, Prime9 News, Kadapa.